హాయ్ అండి, ఈరోజు పన్నీర్ బటర్ మసాలా ఎలా చేయాలో చూపిస్తాను. వాటికి ఏమేమి పదార్థాలు కావాలో కూడా మీకు చూపిస్తాను. ముందుగా అయితే మనము వేడి నీళ్ళల్లో కొద్దిగా డిప్ చేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ముక్కలు అయితే చేసుకోవాలి. వేడి నీళ్ళల్లో పెట్టుకోవటం వల్ల చాలా స్మూత్గా అయితే వస్తుంది పన్నీరు. అలాగే పావు కేజీ పన్నీర్కి నేను చెప్పేది కొలతలు: రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లి ముక్కలు ఒక చిన్న ముక్క అంగుళం అంతా, నాలుగైదు రెబ్బల వెల్లుల్లిపాయలు, అలాగే కస్తూరి మేతి, అది ఎవరెస్ట్ గరం మసాలా పన్నీరు, తర్వాత సాజీరా ఒక చెక్క, తర్వాత జీడిపప్పులు కొద్దిగా, ఒక టీ స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక టీ స్పూన్ పుచ్చకాయ గింజలు, ఐదారు ఎండుమిర్చి, దానికి కావాల్సింది బటరు. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. అయితే ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకుందాము. ఇది కొంచెం వేడెక్కనిచ్చాక ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పన్నీర్ వేయించుకోవడానికి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. నాన్ స్టిక్ కడాయిలు అయితేనే మనం పన్నీరు అడుగంటకుండా ఉంటుంది. ముందుగా అయితే ఆయిల్ వేసుకోవాలి, తర్వాతే బటర్ వేసుకోవాలి. ఎందుకంటే బటరు మాడిపోతుంది తొందరగా. కొంచెం బటర్ అయితే వేసుకుందాము పన్నీర్ వేయించుకోవటానికి. జస్ట్ వేడైతే సరిపోతుంది కడాయి, ఎక్కువ మంట కూడా అవసరం లేదు. కొద్దిగా కారము, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలను అయితే వేయించుకుందాం. మరీ రోస్ట్ అయితే చేయొద్దండి, ఎందుకంటే రోస్ట్ చేయటం వల్ల ముక్కలు గట్టిగా అయిపోతాయి. ఇలా చిన్న మంట పెట్టుకొని స్టవ్ కొద్దిగా దీన్ని అయితే ఇలా చేయాలి, ఎందుకంటే చక్కగా మసాలా అయితే పడుతుంది దీనికి. ఇప్పుడు మనం కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకుందాము. చక్కగా ఇప్పుడు ఆయిల్లో ఇలా వేయటం వల్ల పన్నీర్ ముక్కలకైతే మసాలా చక్కగా పడుతుంది. ఇలా కొంచెం ఇలా ప్రెస్ చేసుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఈ మసాలా పట్టేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా మసాలా అంతా పట్టేసింది కదా, కారం, ఉప్పు, కస్తూరి మేతి, దీన్ని అయితే మనం దించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే కళాయి పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం మనం ఆయిల్ అయితే వేసుకుందాం కళాయిలో మసాలా తయారు చేసుకోవడానికి గ్రేవీ కోసము. ఇలా రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కింది. అల్లం వెల్లుల్లిపాయలు అయితే ఇలా వేసుకుందాం, సన్నగా కట్ చేసుకునేవి. ఇవి కూడా కొద్దిగా వేగాలి నూనెలోనే. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు, ఇవన్నీ ఆయిల్లోనే చక్కగా ఫ్రై అయితే అవ్వాలండి. మరీ కలరు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, మరీ రోస్ట్ కాదు. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఒక నాలుగైదు.
ఇప్పుడు నేను జీడిపప్పులు అయితే వేస్తున్నా. ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే నేను సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక స్పూన్ అయితే వేస్తున్నా. పుచ్చకాయ గింజలు ఇవన్నీ మనం ఇలా చక్కగా అయితే వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి ఇప్పుడు మనం ఈ మగ్గటానికి ఉల్లిగడ్డలు. చక్కగా ఇలా కలర్ చేంజ్ అయితే అయిపోయినాయండి అన్నీ. మనం దీన్ని అయితే మిక్సీ పట్టుకున్నాం గ్రేవీ కోసం. ఇప్పుడు మనం జార్లోకి అయితే ఎత్తుకుందాము. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ అయితే పట్టుకుందాము. ఇప్పుడైతే కళాయి వేడెక్కింది కదా, ఆయిల్ వేసుకుందాము మనం కర్రీ కోసం. అయితే ఆల్రెడీ మనం కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే వేసి వేయించుకున్నాం కాబట్టి ఈ రెండు పావులు అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాజీరా, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క అయితే వేస్తున్నా. ఇది కొంచెం పసుపు కూడా వేసుకుందాం ఆయిల్లోనే. ఇలా పసుపు ఆయిల్లో వేసుకోవడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న గ్రేవీని కూడా ఇలా వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ గ్రేవీని ఒకసారి ఇలా కలుపుకుందాము. బాగా ఉడకాలి, అప్పుడే మనకు ఒక త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీగా మనం ఆయిల్లో ఉడికించుకున్నాం కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా కొంచెం ఆయిల్ తేలేంత వరకు చిక్కగా ఉంది కదా, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేద్దాము. ఇప్పుడు మనం మిక్సీ జార్ని కూడా కడుక్కున్న వాటర్ అయితే వేసుకుందాం ఇలానే. కొంచెం ఓకే అండి, దీన్ని కొద్దిసేపు ఉడకనిద్దాము. మూత పెట్టుకొని ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఆయిల్ తేలేంత వరకు అయితే మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉడకబట్టింది కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కారము ఒకవేళ సాల్ట్ కూడా తక్కువ అయితే చూసుకుని వేసుకుందాం. అందులో మీద ఒక స్పూన్ వేస్తున్నా. ఆల్రెడీ మనం అందులో వేసినాం కాబట్టి ఇది సరిపోతుంది, మిరపకాయలు వేసినాం కాబట్టి. అట్లనే ఇది పనీరు మసాలా అండి, ఎవరెస్ట్ వాళ్ళది, ఇది కూడా వేస్తున్నా. సాల్ట్ కూడా ఇప్పుడే చూసుకోవాలి మనం. ఇలా కలుపుకొని చూడ చక్కగా బబుల్స్ వస్తున్నాయి, జాగ్రత్త మీద పడుతుంది. ఇప్పుడు ఒక చెంచా ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. కొద్దిగా చిక్కగా అనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉడికిపోయింది చక్కగా, ఆయిల్ ఇట్లా సైడ్లోకి ఇడుస్తుంది చూడండి ఒకసారి ఇలా. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే స్మెల్ అయితే రావట్లేదు. చూసుకొని వేసుకోవాలి ఇప్పుడే మనము. మళ్ళీ మనం పన్నీర్ వేసిన తర్వాత వేసుకొని కలిపితే ముక్కలు ఇరిగిపోతాయండి, అందుకనే ఇలా ముందే చూసుకోవాలి. ఓకే, మనమైతే ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ని అయితే ఇలా యాడ్ చేస్తున్నా.
బటర్ కూడా వేసుకుందాము పైకి వెళ్ళి. ఇప్పుడు పైకి వెళ్ళి కొద్దిగా కస్తూరి మేతిని కూడా వేసుకుందాం. ఇలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఓకే, మనకైతే కర్రీ అయిపోయింది. చూడండి, చక్కగా ఆయిల్ తేలుతుంది పైకి వెళ్ళి, ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఎంత బాగుందో. ఎంత టైం కాదండి, జస్ట్ పది నిమిషాల్లో అయితే అయిపోయింది అన్నీ రెడీగా ఉంటే. ఓకేనా? మంచి చపాతీలోకి, రైస్లోకి, నాన్ రోటీలోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూస్తేనే నోరూరుతుంది తినేయాలన్నట్టు. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.